పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మీకా గ్రంథం రెండవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవు. భక్తుడైన మీకా చెప్తున్న మాట ఈ మాట. ప్రాకారములను పడగొట్టేటువంటి దేవుడు వారికి ముందుగా ప్రాకారముల పడగొట్టు దేవుడు మీకు ముందుగా. కోటకు ఉండేటువంటివి ప్రాకారం, కోట చుట్టూ కట్టబడేటువంటి ప్రాకారం. ఆ ప్రాకారములను పడగొట్టి మనలను ముందుకు నడిపించువాడు మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు. సాతానుడు ఆత్మీయ జీవితములో మనము ముందుకు కొనసాగకుండా ఎన్నో ఆటంకాలను ప్రాకారము వలె మనకు అడ్డుగా ఉంచుతా. వాటిని పడగొట్టి మనకు ముందు ఆయన వెళ్ళును. మన మార్గమును దేవుడు సరళం చేయి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వముల నుండి వారు వాగ్దాన భూమికి ప్రయాణమైపోతున్నప్పుడు యెరికో మార్గమున వారు వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడ్డది. యెరికో రాజుకు ఈ మార్గమును గుండా మమ్మల్ని పంపితే మేము మీ నీళ్లను త్రాగ, మీ పొలాల్లో ఉన్న పొలములలో ఉన్నటువంటి దేనిటి కూడా మేము ఆశించమని వాళ్ళు ఎంతో బ్రతిమాలినా యెరికో రాజు దానికి అనుమతి ఇవ్వక యెరికో ప్రాకారములను అతడు మూసివేసిన. బలమైనటువంటి యెరికో ప్రాకారము దాటిపోవడం అంత సులువైనటువంటి పని కాదు. అయితే దేవుడు తన ప్రజలకు ఆజ్ఞ వచ్చినట్లుగా ఏడు సార్లు వాటికి ప్రదక్షిణము చేసి ఏడవ మారు ప్రదక్షిణము చేసినప్పుడు వారు గట్టిగా కేకలు పెట్టి బూరలూదగా ఆ ప్రాకారము వాటంతనే కూలిపోయినాయి. దేవుని ప్రజలు శత్రువుల మీద విజయము సాధించి వాగ్దాన భూమిలోకి ప్రవేశించిన వారి ముందుకి కొనసాగిన. కావున దేవుని ఆత్మీయ జీవితంలో మిమ్మల్ని ముందుకు కొనసాగనీయకుండా యెరికో లాంటి ప్రాకారములు అడ్డుగా వచ్చిన ప్రాకారములను పడద్రోయి మీకు ముందుగా ఉన్నాను. ఆయన సురక్షితంగా మిమ్మల్ని చేర్చుము. మీ ఆటంకములను తొలగించి ఈ ఆత్మీయ జీవితములు మీకు తన ఆశీర్వాదములను అనుగ్రహించుగాక. ఘనుడా, నీకు వందనాలు. ప్రాకారములను పడగొట్టువాడా, నీ సన్నిధిని బిడ్డ తోడుగా ఉంచి నడిపించు. యేసునామమున వేడుకొనుచున్నా, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.